Telangana లో తిట్లు ఓట్ల రాజకీయం కొత్త టర్న్ తీసుకుంది. ఓ నాయకుడి ఓట్ల రాజకీయం కాస్త మరో నాయకుడి తీర్థయాత్రకు దారి తీసే అవకాశాలు కనిపిస్తున్నాయి. చూస్తుంటే ఈ రుణమాఫీ రాజకీయం ఇప్పట్లో ఆగేలా కనిపించడం లేదు.
Telangana లో కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన రుణమాఫీ అధికార విపక్షాల మధ్య రాజకీయ రణానికి దారితీసింది. రుణమాఫీ చేసిన అనంతరం దీనిపై సవాల్ విసిరిన హరీష్ రావు తన పదవికి రాజీనామా చెయ్యాలని డిమాండ్ చేశారు సీఎం రేవంత్. రాజీనామా చెయ్యకపోతే ప్రజలకు క్షమాపణలు చెప్పాలని హరీష్ రావుపై ఫైర్ అయ్యారు.
నీకు ఏమాత్రమైన సిగ్గు శరం ఉంటే రాజీనామా చెయ్యి. మాట తప్పని పార్టీ కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ చేసింది. నేను విసిరిన సవాల్ను వెనక్కి తీసుకుంటున్నానని తెలంగాణ రైతాంగానికి క్షమాపణ చెప్పు.
అయితే దీనికి కౌంటర్ ఇచ్చిన హరీష్ రావు సీఎం రేవంత్ రైతులతో పాటు దేవుళ్లను కూడా మోసం చేశారంటూ ఫైర్ అయ్యారు. Telangana లోని దేవుళ్లు, చర్చీలు, మసీదులపై ఒట్టు పెట్టి రేవంత్ మాట తప్పారని మండిపడ్డారు. చరిత్రలో ఇలా చేసిన మొదటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని విమర్శించారు.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది.
వేల కోట్లు అన్నది కూడా బోగస్ లెక్కలే. ఇవాళ ఆ పదిహేడు వేల కోట్లు కూడా ఈ రోజుకు రైతుల అకౌంట్లలో పోలేదు, రైతుల ఖాతాలో పడ్డది ఎన్ని? ఇలా చాలా ఈ పదిహేడు వేల కోట్లు కూడా రిటర్న్ వస్తూ ఉన్నాయి. ఏది ఆధార్ కార్డు పాస్బుక్ మ్యాచ్ కాలేదని.
రేవంత్ రెడ్డి ఇలా దేవుళ్లపై ఒట్లు పెట్టి మాట తప్పడం వల్ల ప్రజలకు శాపం తగిలే అవకాశం ఉందన్న హరీష్ రావు అలా జరగకుండా ఉండేందుకు తాను దేవుళ్లను దర్శించుకుని వేడుకుంటానని అన్నారు. రేవంత్ రెడ్డిని క్షమించడంతో పాటు ప్రజలపై కోపం తెచ్చుకోవద్దని దేవుళ్లను కోరుకుంటానని ప్రకటించారు హరీష్ రావు. దీనికి సంబంధించిన షెడ్యూల్ను త్వరలోనే ప్రకటిస్తానన్నారు.
నీ పాపం ప్రజలకు శాపం కావద్దని నేనే ఆ దేవుళ్ళ దగ్గరికి వెళ్తా. ఈ రాష్ట్ర ప్రజలకు కీడు జరగొద్దని ఆ భగవంతుని నేను వేడుకుంటా. అన్ని దేవాలయాలకు వెళ్తా, మెదక్ చర్చికి వెళ్తా, జహంగీర్ పీర్ దర్గాకు వెళ్ళి దేవుడా ఈ పాపాత్ముని క్షమించు, ఈ పాపాత్ముడు రైతుల్ని మోసం చేసిండు, నిన్ను కూడా మోసం చేసిండు, కానీ ఈ పాపాత్ముడు చేసిన తప్పుకు ప్రజలకు శిక్ష వేయకు, మా ప్రజలను మరి కీడు చేయకు అని ఆ భగవంతుని వేడుకోవడానికి ఆ దేవుళ్ళ దగ్గరికి మెదకు చర్చికు మన జహాంగీర్ పీర్ దర్గాకు వెళ్ళి ఆ దేవుణ్ణి ఆ దర్గాకు మొక్కులు చెల్లించి మొక్కి వేడుకోవడానికి వెళ్దాం అనుకుంటున్నాం.
మొత్తానికి Telangana లోని రుణమాఫీ రణరంగంలో దేవుళ్ల ఎపిసోడ్ మరోసారి తెరపైకొచ్చింది. రేవంత్ రుణమాఫీ పూర్తిగా చేయలేదని చెప్పేందుకు అదే దేవుళ్ల దగ్గరికి వెళ్లి పూజలు చేస్తానని అన్నారు హరీష్ రావు. నిజంగానే హరీష్ రావు దేవాలయాలకు వెళ్లి రేవంత్కు పొలిటికల్ కౌంటర్ ఇస్తారా? ఇస్తే దానికి కాంగ్రెస్ నుంచి ఎలాంటి రియాక్షన్ ఉంటుందన్నది ఆసక్తికరంగా మారింది.